నమస్తే, welcome to Suman T V. So diabetes, sugar వ్యాధి ఈ మధ్యకాలంలో చాలా చిన్న ఏజ్లోని సమస్య అనేది మనం చూస్తూ ఉన్నాము. అసలు diabetes అనేది ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి, రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, diabetes అనేది ఒకసారి వచ్చిన తర్వాత తగ్గడం కష్టమా? సో ఇలాంటి వివరాలని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రవీణ్ కోప్లా గారు, జనరల్ ఫిజిషియన్. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్, మరి లైఫ్ లాంగ్ మెడిసిన్స్ అనేవి మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోకపోతే లైఫ్ లైఫ్ లాంగ్ మెడిసిన్స్ అనేవి వాడుతూనే ఉండాలా? అంటే చాలామంది కూడా అంటూ ఉంటారు, షుగర్ ఒకసారి వచ్చిందంటే ఇంకా లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి, ఇది తగ్గదు, కంట్రోల్లో మాత్రమే ఉంటుంది, ఎంత పెద్ద డాక్టర్ అయినా అది మాత్రమే చేయగలరు అని.
రైట్, ఇప్పుడు అందుకే దాని గురించి కొత్తగా diabetes రివర్సల్ అని వచ్చింది. ఇది ఎంతో ఛాలెంజ్ లాగా తీసుకొని చేయాలి. అంటే పర్టికులర్గా వీళ్ళు diabetes రివర్సల్ చేయాలంటే ఎన్నో వాటిని పాటించాలి. ఒకటి first food, next weight, next వ్యాయామం. ఇవన్నీ చేస్తూ సరైన రకంగా మెడిసిన్ వాడితే diabetes రివర్సల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కొంతమందిలో. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ diabetes వెళ్ళిపోతుంది అని కాదు. Diabetes can be reversed, diabetes can be controlled, but దానికి సరైన ఒక మార్గం అనేది ఉండాలి. సో మీరు దగ్గరలో ఉన్న ఎవరైనా జనరల్ ఫిజిషియన్ కానీ లేదంటే ఎండోక్రైనాలజిస్ట్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరిని కన్సల్ట్ చేసినా సరే వాళ్ళు దీని గురించి అవగాహన ఇస్తారు.
ఓకే.
ప్రైమరీగా మనం తీసుకునే ఫుడ్ మీద ఎంతో అవగాహన ఉండాలి. పర్టికులర్గా మనం తీసుకునే ఫుడ్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం చాలా చాలా అవసరం. అదొకటే కాకుండా మనం వ్యాయామం చేయడం ఈక్వల్లీ ఇంపార్టెంట్. ఇది ఒకటే కాకుండా మనం బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. నార్మల్గా అడల్ట్ మేల్ మగవారిలో ట్వంటీ త్రీ పర్సెంట్ వరకు ఫ్యాట్ అనేది నార్మల్. కానీ ఒకవేళ ఈ పర్టికులర్ డయాబెటిక్ diabetes ఉన్న పర్సన్ బాగా లావుగా ఉన్నారు, అప్పుడు మనం we have to target the fat percentage. ఆ ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గించే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ ఒకవేళ టైప్ వన్ diabetes అనుకోండి, వాళ్ళకి diabetes రివర్సల్ అనేది అవ్వదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు అప్పటి నుంచే మొదలవుతుంది. వాళ్ళకి ఖచ్చితంగా మనం ఇన్సులిన్ అనేది చిన్నప్పటి నుంచే మొదలు పెడతాం, అది తప్పదు. ఇంకా టైప్ టూ diabetes ఎర్లీగా మనం డిటెక్ట్ చేయగలిగితే రివర్సల్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ దీంట్లో వ్యాయామం చేయడం చాలా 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 అవసరం. రోజుకి almost forty five minutes to one hour చేయాల్సి ఉంటుంది. ఫుడ్ని అతి జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్ టైంకి మందులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేస్తే definitely we can try.
Okay, ఇవన్నీ కూడా లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయాల్సిందే.
ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిందే అది. అండ్ diabetes అనేది ఇప్పుడు మనకి పర్టికులర్గా జెనెటిక్ సైడ్ నుంచి కూడా ఉంటుంది.
ఓకే.
ఒకవేళ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఆల్రెడీ ఉందనుకోండి, సో diabetes అనేది ఏదో ఒక ఏజ్లో తగులుతుంది ఖచ్చితంగా. సో అది మనం దాన్ని డిలే చేసుకుంటూ వెళ్ళొచ్చు ఇవన్నీ పాటించడం ద్వారా.
సో పర్టికులర్గా మనం హెచ్బిఏవన్సీ చేసామనుకోండి, మనకు ముందే తెలుస్తుంది మనం ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నామా అని. ప్రీ డయాబెటిక్ స్టేజ్లో diabetes ని అసలు రాకుండానే రివర్స్ చేసుకోవచ్చు.
ఓకే
ఎందుకంటే మనం వెయిట్ తగ్గి ప్రాపర్ ఫుడ్ తీసుకుంటే కనుక అది ప్రీ డయాబెటిక్ స్టేజ్ నుంచి నాన్ డయాబెటిక్ స్టేజ్కి వెళ్ళిపోతాం.
ఓకే
are ఇప్పుడే diabetes డయాగ్నోజ్ అయింది అంటే మన H B A one C six point five seven అట్లనే ఉంది, మనం ఎర్లీగా మనం స్టెప్స్ తీసుకొని దాన్ని రివర్స్ చేసుకోవచ్చు. సో ఒక స్టేజ్ వరకు ఫుడ్తో మేనేజ్ చేయొచ్చు, ఒక స్టేజ్ దాటిన తర్వాత కొన్ని మెడిసిన్స్తో వాడుకోవచ్చు, ఆ తర్వాత వ్యాయామంతో ఫ్యాట్ తగ్గించుకోవచ్చు. ఈ రకమైన ప్రయత్నాలు. అండ్ ఊబకాయం ఎక్కువ ఉన్న వాళ్ళకి బెరియాట్రిక్ సర్జరీ కూడా చేయించుకోవచ్చు. ఈ రకంగా diabetes రివర్సల్ రకరకాల వేస్లో ట్రై చేస్తున్నాం. We can always try.
Okay so doctor గారు, పర్టికులర్గా షుగర్ ఉన్న వాళ్ళు, అది టైప్ వన్ కావచ్చు, టైప్ టూ కావచ్చు, సో ఎక్కువ లెవెల్స్ ఉన్న వాళ్ళు ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు?
రైట్, పర్టికులర్గా షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్నది, కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ని వీళ్ళు వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. షుగర్ కంటెంట్ అంటే ఇప్పుడు మనకు తెలియకుండానే అన్నిట్లో షుగర్ ఉంటుందండి ఈ రోజుల్లో. మనం తినే ఫ్రూట్స్ దగ్గర నుంచి సీతాఫలం అనుకోండి, గ్రేప్స్ అనుకోండి, బనానాస్ అనుకోండి, ఖర్జూర్లు అనుకోండి, లేదంటే సపోటాలు అనుకోండి, ప్రతి దాంట్లో ఉంటుంది. మ్యాంగోస్, మ్యాంగో సీజన్ వస్తే ఖచ్చితంగా అందరు తింటారు. ఈ షుగర్ కంటెంట్ అనేది చాలామంది ఏమంటారు, తేనె తీసుకోవచ్చు అంటారు, తేనెలో కూడా ఉంటుంది. నోటికి తీయగా, నాలుకకి తీయగా తగిలేది ఏదైనా సరే అవాయిడ్ చేయడం మంచిది.
ఓకే.
ఇది ఒకటే కాకుండా కార్బోహైడ్రేట్, వైట్ రైస్, అది అదే ఒకటే కాకుండా మనం మైదా ఏదన్నా సరే ఆ ఆ పిండ్లు వాటన్నిటితో కూడా మనకి ఆటోమేటిక్గా కార్బోహైడ్రేట్ తీసుకున్న వెంటనే అది ఆటోమేటిక్గా షుగర్ కిందనే కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
సో వాటన్నిటిని కూడా అవాయిడ్ చేయాలి వీలైనంత వరకు. ప్రోటీన్ ఒట్టి పూర్తిగా ప్రోటీన్ మీద బతకమని కాదు, కాకపోతే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, అరగడానికి కష్టపడే ఫుడ్ తీసుకోవడం చాలా చాలా అవసరం. అండ్ ప్రోటీన్ కంటెంట్ కొంచెం పెంచుకోవాలి. ఇప్పుడు మనిషి బతకాలంటే thirty percent carbohydrate, thirty percent fat, thirty percent protein, అట్లా అన్ని రకాలుగా భగవంతుడు విభజించి రకరకాల ఫుడ్స్ ఇచ్చాడు మనకి. సో అది కరెక్ట్ మోతాదులో తీసుకోవాలి. మనం ఏం చేస్తాం, ప్రోటీన్ థర్టీ పర్సెంట్ తీసుకోం, ప్రోటీన్ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటాం, కార్బోహైడ్రేట్ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాం, ఫ్యాట్ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాం, టూ పర్సెంట్ ప్రోటీన్ తీసుకుంటాం. ఎక్కడ అసలు ప్రోటీన్ కంటెంటే ఉండదు. సో అందుకోసం మనం ఏదైనా సరే మోతాదు. నెక్స్ట్ క్యాలరీ ఇంటేక్ ఎంత ఉందనేది చూసుకోవాలి. మన వెయిట్ యాభై కేజీలు ఉందంటే fifty into twenty five kilo calories అంటే ఎంత అవసరం పడుతుంది, సుమారుగా వెయ్యి పన్నెండు వందల క్యాలరీలు. మనం రోజుకి రెండు వేల క్యాలరీలు తీసుకోకూడదు. రోజుకి పన్నెండు వందలు అవసరం అంటే పన్నెండు వందలే తీసుకోవాలి. ఆ తర్వాత దానికి సంబంధించిన మనం రోజుకు ఒక ముప్పై నిమిషాలు ఎక్సర్సైజ్ చేసుకోవాలి ఫస్ట్ నుంచి. ఈ పాటించుకోవాలి. ఈ పాటించుకుంటే సరిపోతుంది. మన అవసరం కన్నా రిక్వైర్మెంట్ లేని క్యాలరీస్ తీసుకుంటే, మా ప్రొఫెసర్ ఎప్పుడు చెప్పేవాళ్ళు, మీకు ఇంకొక ముద్ద తినాలని ఉన్నప్పుడు ఫుడ్ ఆపేయండి. చాలా that is a golden thing. మనకి ఎప్పటి నుంచో శాస్త్రాల్లో కానీ వీటిలో కానీ ఎప్పటి నుంచో this is written that మనం ఫుడ్ సరైన మోతాదులో తీసుకోవడం చాలా చాలా అవసరం అని. సో ఆ ఫుడ్ కరెక్షన్ అనేది ఎంత ఇంపార్టెంటో వ్యాయామం చేయడం కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే. సో వ్యాయామం చేస్తూ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే కనుక, ఆహార నియమాలు పాటిస్తే మనం షుగర్ని కంట్రోల్ చేయగలము.
ఖచ్చితంగా.
మీరు అన్నట్లుగా టైప్ టూ diabetes అనేది ముందుగా వస్తుంది అంటే ఎవరికైనా మన తాత ముత్తాతలకు ఉన్న మన ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా కానీ అప్పుడు హెచ్బిఏవన్సీ టెస్ట్ చేయించుకోవాలి.
ఎర్లీగా
అంతేకాకుండా ఇక జాగ్రత్తలు, ఇప్పుడు చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే మనం రాకుండా చేసుకోవచ్చు.
జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇక వచ్చిన వాళ్ళు, టైప్ టూ వచ్చిన వాళ్ళైతే ఈ
రివర్సల్ చేసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు.
ఎస్, తగ్గదు అనే సమస్య అయితే ఉండదు type టూలో.
Right, yes,
Okay, thank you so much doctor గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. diabetes అనేది ఎంత పెద్ద సమస్య అందరికీ తెలిసిందే. సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చిన ఈ సూచనలు సలహాలు అయితే చాలా చక్కగా పనిచేస్తాయని చెప్పుకోవచ్చు. కాస్త ఊపిరైతే పీల్చుకుంటారు. ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్కారం, thank you.
So చూసారు కదండి, diabetes అనేది టైప్ టూ diabetes ఇలాంటివి అయితే తగ్గించుకోవచ్చు అని చెప్తున్న డాక్టర్ గారు. డాక్టర్ గారు చెప్పిన సలహాలు సూచనలు పాటించండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.